Ayudha Pooja ప్రాముఖ్యత ఏంటి, శుభ సమయం ఎప్పుడంటే, హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగల్లో ఒకటి dasara. దీనినే విజయదశమి అని కూడా అంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే గొప్ప పండుగ. ఈ ఏడాది అక్టోబర్ 2వ తేదీ 2025 గురువారం దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుక్లపక్ష 10వ రోజున జరుపుకుంటారు. ఈరోజు లంకారాజు రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి గుర్తుగా మాత్రమే కాదు, దుర్గాదేవి మహిషాసురుడిని వధించిన రోజుగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం dasara ఖచ్చితమైన తేదీ, ayudha pooja, రావణ దహనానికి అనుకూలమైన సమయం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. dasara తేదీ, శుభ సమయం. దశమి తిథి ప్రారంభమవుతుంది అక్టోబర్ 1, 2025 సాయంత్రం 7:01 నుంచి దశమి తిథి ముగుస్తుంది. అక్టోబర్ 2 రాత్రి 7:10 దశమి తిథి ముగిస్తుంది. కనుక ఉదయం తిథి ప్రకారం dasara వేడుకలను అక్టోబర్ 2వ తేదీన జరుపుకుంటారు. ayudha pooja October 2, 2025 మధ్యాహ్నం 2:09 నుంచి 2:56 వరకు, అంటే వ్యవధి 47 నిమిషాలు మాత్రమే. మధ్యాహ్నం పూజ అక్టోబర్ 2 మధ్యాహ్నం 2025 1:21 నుండి 3:44 వరకు సమయం ఉంటుంది. రావణ దహనానికి శుభ సమయం అక్టోబర్ 2, 2025 సూర్యాస్తమయం తర్వాత సాయంత్రం 6:05 ప్రాంతాల్లో ప్రదోషకాలం. ఇక ayudha pooja పద్ధతి. విజయదశమి నాడు విజయ ముహూర్తంలో ayudha pooja చేయడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ముహూర్తంలో పూజ చేయడం జీవితంలో అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. పరిశుభ్రత. ముందుగా ప్రార్థనా స్థలాన్ని, పూజించాల్సిన ఆయుధాలు లేదా పనిముట్లను పూర్తిగా శుభ్రం చేయాలి. సంస్థాపన. అన్ని ఆయుధాలు, పరికరాలను శుభ్రమైన ఎరుపు వస్త్రంపై ఉంచండి. శుద్ధి. ఆయుధాలపై గంగాజలాన్ని చల్లి శుద్ధి చేయండి. తిలకం, పూలమాల తర్వాత ఆయుధాలకు లేదా పనిముట్లకు పసుపు, కుంకుమ, గంధంతో తిలకం దిద్ది వాటిని పువ్వులు లేదా పూలమాల సమర్పించి, ఇక పూజ. దీపం వెలిగించి ఆయుధాల ముందు ధూపం వేయండి. జమ్మి ఆకులతో పూజ చేయండి. అక్షంతలను సమర్పించండి. స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. సంకల్పం, మంత్రం అంటే పూజా సమయంలో ఓం జయంతి మంగళకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమా శివధాత్రి స్వాహ స్వధా నమస్తుతే అనే మంత్రాన్ని పాటించడం జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించాలని సంకల్పం చేసుకోండి. ఇక విజయదశమి ప్రాముఖ్యత. సత్యం విజయం. పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీరాముడు రావణుణ్ణి సంహరించి ధర్మాన్ని, సత్యాన్ని స్థాపించాడు. ఈ పండుగ చెడుపై మంచి, అధర్మంపై ధర్మం విజయం శాశ్వత సందేశాన్ని తెలియజేస్తుంది. ఇక శక్తి ఆరాధన. శరదీయ నవరాత్రుల్లో 9 రోజులు అంటే దుర్గాదేవిని పూజించిన తర్వాత 10వ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి ప్రపంచాన్ని రాక్షస బాధల నుంచి విడిపించిందని నమ్ముతారు. అందువల్ల ఈ రోజును అమ్మవారి విజయ రూపాన్ని పూజించే రోజులుగా కూడా పరిగణిస్తారు. ఆయుధాలు, గ్రంథాల పూజ. పురాతన కాలంలో రాజులు, యోధులు ఈ రోజున విజయాన్ని కోరుతూ ఆయుధాలను పూజించేవారు. ఈ సాంప్రదాయం నేటికి కొనసాగుతుంది. ప్రజల శక్తి, జ్ఞానం పట్ల గౌరవాన్ని వ్యక్తపరచడానికి తమ ఆయుధాలను అంటే సామాగ్రి, పనిముట్లు, వాహనాలు, పుస్తకాలు మొదలైనవి పూజిస్తారు.